ఇది ఏ ఊరే?
ఈ దారేడు పనిమాడుతాండండి.
పడమడతండ ఖమ్మం జిల్లా కిందకే వస్తుందా?
ఖమ్మం జిల్లా రూరల్ మండలం.
రూరల్ కిందకి వస్తుంది. ఆహా. ఇప్పుడు మీరు వ్యవసాయం చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అందాదా?
మేము చేస్తున్నాం మేము ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల దాకా.
ఆహా. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాక మా సొంతం ఒక మూడు ఎకరాలు, కౌలు రెండు ఎకరాలు చేసుకుంటున్నాం.
కౌలు ఎన్ని ఎకరాలు వేస్తారు? మొత్తం ఐదు ఎకరాలు వేస్తారు. ఏ ఏ పంటలు వేస్తారు?
వరి, మిర్చి, పత్తి.
ఉమ్, ఉమ్, ఉమ్హు.
ఇక పత్తి అయిపోయిన తర్వాత మొక్కజొన్నలు వేస్తాం.
మొక్కజొన్న. ఈ సంవత్సరం ఏమేద్దాం అనుకుంటుర్రు?
ఈ సంవత్సరం పత్తి వేయట్లేదు, మిర్చి వేస్తాను.
ఆ, మిర్చి వేస్తుర్రా ఈ సంవత్సరం? అందరు డ్రైలు ఉన్నా మీరు కాన్ఫిడెంట్గా ఉన్నట్టున్నారుగా. ఆహా. ఇప్పుడు ఈ ఎర్ర సంచులు మనకు ఐడియా ఉన్నాయా? గోల్డెన్ త్రీ జీ సంచులు అంటారు వీటిని. ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతారు ఇవి?
ఇది నేను సార్ వచ్చిన కాడ నుంచి మొట్టమొదటి మన కాడ నుంచి వచ్చారు.
ఒక ఐ ఐదు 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 సంవత్సరాలు వేసుకోవచ్చా? ఇంకా ఎక్కువ వేసుకోవచ్చా?
ఐదు సంవత్సరాలు
ఆహా. ఏ ఏ పంటలకు వాడిర్రు?
మేము వరికి వాడినాం, మిర్చికి వాడినాం, పత్తి కూడా అప్పుడప్పుడు మిగిలినప్పుడు వేసినాం.
ఆ, మిర్చికి కూడా వాడిర్రా? ఎట్లా అనిపించింది మిర్చి తోటలో మీకు ఏం కనిపించింది?
బాగానే రిజల్ట్ బాగా వచ్చింది.
ఆహా. అంటే మ- పచ్చగా కానీ మొక్క కొంచెం.
పచ్చగా ఎదుగుదల ఎప్పుడు నలిపే ఉంటుంది.
ఆహా. ఏది పంట ఏదైనా సరే, అది వరైనా సరే, మిర్చి అయినా సరే, పత్తి అయినా సరే, ఎప్పుడు నలిపి అంటారు. ఈ తెగుళ్ళకి ఏమన్నా తట్టుకుందా? లాస్ట్ ఇయర్ కొమ్మకుళ్ళుడు బాగా వచ్చింది కదా, మీకేమన్నా కొమ్మకుళ్ళుడు ఎక్కువ అని తక్కువ
మాకు ఎక్కువ అని అనిపించేలే అనిపించలే కొద్దిగా చాలా వరకు ఉన్నాయి,
అనిపించలేదా? దీనివల్ల తెగులు తట్టుకుంది అంటారు. ఆహా. చాలా వరకు నయం. నువ్వు నీ విషయం నీ మాటలలో చెప్పు, ఎట్లా అనిపించింది నీకు?
బాగానే అనిపించింది.
ఉమ్.
ఇది మాత్రమే పర్వాలేదు.
పర్వాలేదు. సరే అన్న, ఓకే, మంచిది.